Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. Simple ప్రిపరేషన్తో స్పైసీగా తినాలనిపించినప్పుడు, టైం తక్కువగా ఉన్నప్పుడు చాలా క్విక్గా చేసుకోగలిగే రెసిపీ ఆలు దమ్ బిర్యానీ. దీనిలోకి ఎలాంటి గ్రేవీ కర్రీస్ కూడా అవసరం లేదు. రైస్లో ఉన్న గ్రేవీతోనే తినేయచ్చు, లేదా కొంచెం సైడ్న పెరుగు రైతా పెట్టుకున్నా సరిపోతుంది. దమ్ బిర్యానీ అంటున్నావు, సింపుల్గా అయిపోతుంది అంటున్నావు, how is it possible అనుకుంటున్నారా? వచ్చేయండి చూపిస్తా. ముందుగా నాదొక రిక్వెస్ట్ అండి, నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు గ్లాసులు బాస్మతి రైస్ వేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని బియ్యం మునిగేలాగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన ఉంచండి. ఇంకొక గిన్నెలో నాలుగు బంగాళదుంపలు తీసుకొని మీడియం సైజులో ముక్కలు వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలు కోసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఉడికించి పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా బారుగా తరిగి పెట్టుకుని వాటిని ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ ఆనియన్స్ లాగా. ఇలా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని తీసుకొని వేరే గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపల్ని ఎంతవరకు ఫ్రై చేయాలంటే వాటి మీద కొంచెం థిక్ లేయర్ లాగా ఫామ్ అవ్వాలి, అంత బాగా ఫ్రై చేసుకోవాలి. బంగాళాదుంప ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్, అట్లానే కారం, కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. వేసిన మసాలాలన్నీ ముక్కలకు మంచిగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో రెండు నుంచి రెండున్నర లీటర్ల వరకు వాటర్ పోసుకోవాలి. హోల్ బిర్యానీ స్పైసెస్ కొంచెం కొంచెంగా అన్నీ ఆ వాటర్లో వేసుకోవాలి. దాంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం ఆయిల్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని పొయ్యి మీద పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతూ ఉండగా మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి బిర్యానీ రైస్ని కూడా దాంట్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. బిర్యానీ రైస్ని ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. తరువాత ఈ రైస్ని జల్లెడ గిన్నెలోకి తీసుకొని వడగట్టుకోవాలి. వడగట్టుకున్న రైస్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఎందులోకైతే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆ గిన్నె అడుగున కంపల్సరీ దళసరిగా ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఆ కళాయిలో two tablespoons oil and one tablespoon నెయ్యి వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో ఒక చిన్న టమోటాని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటా ముక్కలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఒక కప్పుడు పెరుగు తీసుకొని పెరుగును కూడా ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి సరిపడినంత కారం, అట్లానే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని మసాలాలన్నీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి.
మనం వేసిన మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా అటు ఇటు తిప్పుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో రెండు కరివేపాకు రెమ్మలు, అట్లనే కొత్తిమీర, పుదీనా కొంచెం, నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ బంగాళదుంపలకు పట్టేలాగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఈ గ్రేవీలో సగం గ్రేవీని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన సగం గ్రేవీని ప్యాన్కి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని సగం రైస్ని దీని మీద స్ప్రెడ్ చేయాలి. అడుగున ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మీద కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంత కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా, అట్లనే కొంచెం నెయ్యి, పక్కకు తీసి పెట్టుకున్నటువంటి ఆలు గ్రేవీ కూడా యాడ్ చేయాలి. తర్వాత మిగిలిన రైస్ని మళ్ళీ ఇంకొక లేయర్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు పైన కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. కలర్ కోసం నేను సాఫ్రాన్ మిల్క్ని వాడుతున్నాను. మీరు ఫుడ్ కలర్ అయినా వాడుకోవచ్చు. రైస్ మనం పెట్టుకున్న గిన్నెకి సరిపోను ఖాళీ లేకుండా పైదాకా వస్తే ఓకే, లేదంటే రైస్ పైన రెండు టిష్యూ పేపర్లు పెట్టి టిష్యూ పేపర్లు రైస్ కంటకుండా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేయాలి. అలా చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టి టెన్ మినిట్స్ వరకు దమ్ చేయండి. దమ్ అయిందో లేదో తెలుసుకోవాలంటే మనం తడి చేత్తో ప్యాన్ కింద టచ్ చేస్తే అని సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వస్తే మన దమ్ కంప్లీట్ అయిపోయినట్లే. ఒక ట్వంటీ మినిట్స్ అలానే వదిలేసేయండి ప్యాన్ని. తర్వాత లిడ్ ఓపెన్ చేసి మన ప్లేట్లో సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీ ఆలు దమ్ బిర్యానీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.